హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియోలో నేను పంజాబ్ డ్రెస్కి మోడల్ నెక్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఆ మోడల్ నెక్ ఏంటంటే మొగ్గలు యాడ్ చేస్తున్నాను. ఆ మొగ్గలను ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మూడు అంగుళాల వెడల్పు, మూడు అంగుళాల పొడవుతో ఈ విధంగా మనం క్లాత్ని తీసుకుని దాన్ని ఈ విధంగా మూలలకి మడత వేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనం హోల్డ్ చేసుకున్నట్లయితే మనకి మొగ్గలాగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా అన్నీ మనకి సేమ్ సైజులో రావాలి అంటే అన్నీ కూడా సేమ్ సైజులో కట్ చేసుకున్నట్లయితే, ఒకేసారి మనం కట్ చేసి పెట్టుకున్నట్లయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా ఈ విధంగానే మడత వేయ మడత వేయాలండి. చూడండి, ఈ విధంగా మడత వేసుకున్నట్లయితే మనకి మొగ్గలు అనేది ఈజీగా తయారైపోతాయండి. ఎన్ని మోడల్స్ వేసుకోవచ్చునండి వీటితో. బ్లౌజ్కి డిజైన్ చేసుకోవచ్చు, నెక్ పంజాబ్ డ్రెస్సులకి నెక్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మనం లేడీస్ అయితే చాలా మోడల్స్ వస్తున్నాయి కదండి, అసలు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లాగా మనం ఈ విధంగా మొగ్గలను డిజైన్ చేసుకున్నట్లయితే డ్రెస్కి కానీ బ్లౌజ్కి కానీ ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా నేను అన్నీ కూడా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అన్నీ ఒక థ్రెడ్ మీదనే ఈ విధంగా జాయింట్ చేసేసుకున్నానండి. వీటిని ఇప్పుడు నెక్కి డిజైన్ చేస్తున్నాను. చూడండి, నెక్కి ఈ విధంగా పెట్టుకోవాలి. నేను వచ్చేసి పంజాబ్ డ్రెస్కి నెక్కి బోట్ నెక్కేనండి. ఇది బోట్ నెక్కే ఈ మొగ్గలు అనేది డిజైన్ చేయడం జరిగింది. చూడండి, ఆ కింద వైట్తో డిజైన్ చేసింది కూడా నేను డిజైన్ చేసిందేనండి. ముందుగా వైట్ క్లాత్కు ఆ విధంగా షేపులు అనేది, కరువు షేపులు అనేది కట్ చేసేసుకుని ఆ తర్వాత పైపింగ్ యాడ్ చేసేసి దాన్ని డ్రెస్కి ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా జాయింట్ చేసేసానండి. ఆ జాయింట్ చేసిన తర్వాత ఈ విధంగా మొగ్గలు అనేది యాడ్ చేస్తున్నాను. చూడండి, ఒకదాని పక్కన ఒకటి వచ్చినట్లయితే మనకి చాలా నీట్గా ఉంటుందండి. దగ్గర దగ్గరగా పెట్టుకోవాలి. దగ్గర దగ్గరగా పెట్టుకున్నట్లయితే మనకి డిజైన్ చూడడానికి చాలా బాగుంటుంది. బ్లౌజ్కి అయితే ఈ మొ మొగ్గలతో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది డిజైన్ చేయొచ్చండి. చూడండి, ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసేసుకుందాము. వాళ్ళు రౌండ్ నెక్ అయితే ఇంకా బాగా కనిపించేదండి. వాళ్ళు రౌండ్ నెక్ వద్దు, అంత డీప్లు వద్దండి మాకు, మామూలుగానే బోట్ నెక్కే ఈ డిజైన్ చేయమని వాళ్ళు మోడల్ పంపించారు. ఆ మోడల్ ప్రకారమే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను.
ఆల్రెడీ దీని షార్ట్ ఒకటి అప్లోడ్ చేసేసానండి. దానికి బటన్స్ ఇచ్చి బటన్స్కి ఆల్రెడీ మనకి షార్ట్ అనేది ఒకటి వచ్చేసింది. చూడండి, ఈ విధంగా చిన్నగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత దానికి పైపింగ్ అనేది ఈ విధంగా థ్రెడ్ పైపింగ్, థ్రెడ్ కాదండి, ఓన్లీ క్లాత్తోని ఈ విధంగా పైపింగ్ యాడ్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching. Thank you so much.